నవ్యాంధ్ర రాష్ట్ర రాజధాని నిర్మాణానికి అమరావతి రైతులు ముప్పై మూడు వేల ఎకరాల పంట భూముల్ని అందించారని, వారి త్యాగం మరవలేనిదని మాజీ ఎంపీపీ గొండు జగపతి తెలిపారు. రెండు వేల ఇరవై రెండు సెప్టెంబర్ పన్నెండున అమరావతి టు శ్రీకాకుళం పాదయాత్ర నిర్వహించిన అమరావతి రైతులు ఆదిత్యుణ్ణి దర్శించుకున్నారు. అయితే వారి ఆకాంక్ష నెరవేరటంతో పాటు మరలా అమరావతి రాజధానిగా నిర్మాణం జరుగుతూ ఉండటంతో రైతులు మరలా ఇప్పుడు అర‌స‌వ‌ల్లి ఆదిత్యుణ్ణి ఆలయాన్ని దర్శించుకుని గురువారం ప్రత్యేక పూజలు నిర్వహించారు. శ్రీకాకుళం ఎమ్మెల్యే గొండు శంకర్ అసెంబ్లీ సమావేశాలకు హాజరు కావడంతో ఆయన సూచనల మేరకు మాజీ ఎంపీపీ గొండు జగపతి, టీఎన్ఎస్ఎఫ్ నియోజకవర్గ అధ్యక్షులు రెడ్డి గిరిజా శంకర్లు అమరావతి రైతులకి సాదరంగా స్వాగతం పలికి ఆలయానికి తీసుకువచ్చారు.
సూర్య భగవాన్ని దర్శించుకోవడానికి కోసం అమరావతి రాజధాని రైతులమందరం కూడా మళ్ళీ కలిసి వచ్చామండి. సుమారుగా నాలుగు వందల మంది రైతులు రకరకాల వాహనాల్లో, బస్సుల్లో కొంతమంది, ట్రైన్లో కొంతమంది, కార్లో కొంతమంది, వాళ్ళకి అనుకూలమైన విధంగా వచ్చి అందరం కూడా ఈరోజు దర్శనం చేసుకున్నాం. ఈరోజు హనుమాన్ చాలీసా కూడా జరుగుతుందండి. అయితే ఇక్కడ మేము పోయినసారి అమరావతి రాజధాని మహోద్యమంలో భాగంగా పాదయాత్ర జరుగుతున్న సందర్భంలో అర‌స‌వ‌ల్లి సూర్య భగవాన్ దర్శించుకోవడానికి బయలుదేరినప్పుడు మధ్యలో మమ్మల్ని అడ్డుకున్నారండి. రానివ్వకుండా రకరకాలుగా వెపన్స్ వాడి మమ్మల్ని చాలా ఇబ్బందులు పెట్టారు. ఆ రోజు మేము అనుకున్నామండి, మళ్ళా అమరావతిని అభివృద్ధి చేసే దార్శనికులు వచ్చినప్పుడు మాత్రమే మళ్ళీ అందరం కలిసి దర్శించుకుంటామని మొక్కుకున్నాము. ఎవరైతే మొక్కుకున్నామో వాళ్ళు ఈరోజు మొక్కులు తీర్చుకోవడానికి వచ్చామండి. అయితే ఈరోజు మాకు చాలా సంతోషంగా ఉందండి. నిన్న బడ్జెట్లో కూడా నిర్మలా సీతారామన్ గారు పదిహేను వేల కోట్లు రాష్ట్ర రాజధాని అమరావతి అభివృద్ధి కోసం ఇచ్చారండి. అది ఒక్క అమరావతి రైతుల కోసం కాదు కదండి ఇచ్చింది, రాష్ట్రంలో ప్రజలు అన్ని ప్రాంతాలు అభివృద్ధి కోసం ఇచ్చారు. అంటే నేను ఇది ఎందుకు ప్రత్యేకంగా చెప్పాల్సి వస్తుందంటే, ఒకప్పుడు ఉద్యమం చేసినప్పుడు అమరావతి అనేది అమరావతి రైతుల సమస్య అనుకున్నారు, ప్రాంతం సమస్య అనుకున్నారు. ప్రాంతం సమస్య కాదు, రాష్ట్రం సమస్య. అలాగే బడ్జెట్లో కూడా మనకి పదిహేను వేల కోట్లు ఇచ్చింది కూడా రాష్ట్రం మొత్తానికి, ఒక అమరావతి ప్రాంతానికి మాత్రం కాదు. అంతేకాదండి, రకరకాల ప్రాజెక్టులు ఈరోజు మనకు వస్తున్నాయండి. పరిశ్రమలు, పారిశ్రామికవేత్తలు వస్తున్నారు, రాష్ట్రం వైపు మెల్లగా చూస్తున్నారు. ఎందుకంటే వాళ్ళకి నమ్మకం కలిగింది ఈరోజు రాజధాని అభివృద్ధి జరుగుతుంది ఈ దార్శనికుడి ద్వారా అని చెప్పి. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారికి మేమందరం కూడా చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నామండి. ఆ రోజు కేవలం రైతుల దగ్గర నుండి పొలం తీసుకొని నా బాధ్యత అయిపోయిందని పదవి పోగానే పక్కకి వెళ్ళలేదండి. మళ్ళా మా వెంట నిలబడి రాజధాని అభివృద్ధి చేసే వరకు నేను మీతోనే ఉంటాను అని మాతో కలిసి పోరాటం చేశారు. రాష్ట్ర సమస్యలపై ఎన్ని ఇబ్బందులు పెట్టినా, కుటుంబాన్ని అవహేళన చేసినా కూడా వెనకడుగు వేయకుండా మాతోనే కలిసి పోరాడారండి రాష్ట్ర ప్రజల కోసం, రాష్ట్ర అవసరాల కోసం. అది గొప్ప విషయం అండి. అది ఎవరి వల్ల కాదండి, ఒక ఆ దార్శనికుడి వల్ల మాత్రమే సాధ్యమైంది. దీనికి మేము ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుతున్నామండి. దానిలో భాగంగానే ఎన్నికల్లో మా దాడిశెట్టిని తీసుకొచ్చాలి తీసుకురావాలి అని ఇల్లు ఇల్లు తిరిగి ఓట్లు వేయించామండి. ప్రతి ప్రాంతంలో కూడా అమరావతి రైతులు తిరిగారండి. రాష్ట్రంలో ఎన్ని జిల్లాలు ఉంటే అన్ని జిల్లాల్లో కూడా తిరిగారు. వాళ్ళ వంతుగా బాధ్యతగా నెరవేర్చారు. అందరి సంతోషం ఈరోజు రాజధాని నిర్మాణంలో భాగస్వామ్యం అయిన రోజు మాత్రం చాలా సంతోషంగా ఉందండి. నిజంగా ఈ ఎన్నికల్లో బాబు గారిని మళ్ళీ తెచ్చుకోవడం మన ఒక్కటి వల్ల కాదండి, రాష్ట్రంలో ప్రతి పౌరుడి యొక్క కృషి అది. చిన్న పిల్లలు కూడానండి, స్కూల్కి వెళ్ళే పిల్లలు కూడా బాబు గారు వస్తే నేను చదువుకోవచ్చు అనే స్థాయికి వాళ్ళ ఆలోచనలు ఉన్నాయండి. నిజంగా అది గొప్ప విషయం. తల్లిదండ్రులకి కూడా పిల్లల్ని ఆపకుండా ఆలోచన కల్పించే విధంగా వాళ్ళ పిల్లల్ని కూడా మాట్లాడనిచ్చారండి మీడియా ముందు కూడా. బాబుగారు వస్తే బాగుంటుంది మన రాష్ట్రం, అమ్మ బాబుగారికి ఓటేయండి అనే స్థాయికి పిల్లలు ఎదిగారు అంటే కేవలం తల్లిదండ్రులు ఇచ్చినటువంటి మంచి ఆలోచన విధానం అండి. నిజంగా రాష్ట్రంలో ప్రతి ఆంధ్ర రాష్ట్రం ఎప్పుడు కూడా ఇన్ని రకాలుగా ఎదుర్కొన్నా కూడానండి, అన్ని ఎన్నోసార్లు అండి అమరా ఆంధ్రప్రదేశ్ రాజధానిని మార్చడం ఎన్నోసార్లు జరిగింది. అయినా తిరిగి కోలుకొని మళ్ళీ పునర్నిర్మాణం జరుగుతుంది. అంటే కేవలం ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తి కూడా ఎన్నిటినైనా తట్టుకొని నిలిచే శక్తి ఉందండి. అది రాష్ట్ర ప్రజలందరూ నమ్మారు, రాజధానికి ఉపయోగపడింది. మాకైతే ఒకటే సంతోషం అండి, రాజధాని అభివృద్ధి అనేది దాశరథి ద్వారా జరగబోతుంది. దానికి ఎన్డీఏ కూటమి ద్వారా ఏర్పడిన ప్రభుత్వం ద్వారా నిధులు కూడా వచ్చాయి. ఇక ముందు కూడా ఒక సంవత్సరానికి పదిహేను వేలు, ఐదు సంవత్సరాలు పదిహేను వేలు, డెబ్బై ఐదు వేలు. జగన్మోహన్ రెడ్డి ఏదైతే అన్నాడో లక్ష కోట్లు ఎందుకు పెట్టాలి, లక్ష కోట్లు ఎందుకు పది మరి డెబ్బై ఐదు వేల కోట్లు మాకు వస్తున్నప్పుడు లక్ష కోట్లు పెట్టడం పెద్ద గొప్ప ఏం లేదు. లక్ష కాదండి, ఎన్ని లక్షల కోట్లు పెట్టినా కూడా దానికి రెట్టింపు ఆదాయం మనకు రాజధాని నుండి సమకూరుతుందండి. ఆ ఒక్క విషయాన్ని దృష్టిలో పెట్టుకొని బాబు గారు చేసే చిన్న ప్రయత్నాన్ని మేమందరం కూడా సాదరంగా ఆహ్వానిస్తున్నాము. మా కోసం మా వెన్నంటి నిల్చున్నందుకు రాష్ట్ర ప్రజలకు, అలాగే ఇబ్బందుల్లో ఉన్నప్పుడు అన్ని ఇబ్బందులు కుటుంబంలో కూడా అవహేళనకు గురైనా కూడా బాబు గారు మాతో ఉండి రాష్ట్రం కోసం ఆలోచించిన విధానం మేము చాలా గర్విస్తున్నామండి. మా రాష్ట్రానికి మా ముఖ్యమంత్రి ఏదైనా చేయగలరన్న ధీమాతో ఈరోజు మేము ఉన్నామండి. చాలా సంతోషం అండి. సూర్యభగవానుడికి మరొకసారి కృతజ్ఞతలండి. రాష్ట్ర అభివృద్ధికి సహకరించినందుకు దేవదేవుళ్ళందరికీ కూడా శతకోటి వందనాలండి. రాష్ట్ర ప్రజలందరికీ కూడా శుభ. చాలా సంతోషకర సందర్భంలో మేమందరినీ కూడా మేము మీ దీవెనలు అందుకుంటున్నామండి రాష్ట్ర అమరావతి రైతులు.